Praise the Lord. ఈరోజు దేవుని వాగ్ధానము, గద్దింపునకు లోబడివాడు బుద్ధిమంతుడగును. సామెతలు 15:5. దేవుడు గద్దించినప్పుడు అది విని లోబడినట్లయితే, గద్దింపునకు ఎవరైతే లోబడతారో వాళ్ళు బుద్ధిమంతులవుతారంట. కాబట్టి ఈరోజున ఎన్నోసార్లు దేవుడు వాక్యం ద్వారా మనల్ని గద్దిస్తూ ఉన్నప్పుడు దానికి లోబడగలుగుతున్నామా? అలా లోబడినట్లయితే బుద్ధిమంతుడంట, లేకపోతే బుద్ధిహీనుడని అర్థం. కాబట్టి ఈ రోజున ప్రియులరా, మనమంతా కూడా బుద్ధి కలిగి ప్రయాసించడానికి, మరి జీవితం ప్రయాణం కొనసాగించడానికి దేవుడు మనకు సహాయం చేస్తూ ఉన్నాడు. గద్దింపునకు లోబడాలి. అటువంటి భాగ్యం మాటలు వినిచిన వారికి దేవుడు అనుగ్రహించును గాక. స్తోత్రం దేవా. ఎందరైతే ఈ యొక్క వాగ్దానం విన్నారో వారందరి జీవితాల్లో నీ గద్దింపు వాక్యాలకు లోబడి బుద్ధిమంతులున్నట్లు చేయమని యేసునామములో ప్రార్థించిన మేము పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.